అందరికీ నమస్కారం. Akula Ayurvedam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మంచి ఔషధ గుణాలు కలిగిన ఒక అద్భుతమైన మొక్కను గురించి తెలుసుకుందాము. ఈ మొక్క పేరు ఉత్తరేణి మొక్క. ఈ మొక్క అన్ని చోట్ల కనిపించే బహువార్షిక మొక్క. సంవత్సరం పొడవునా కనిపిస్తుంటుంది. దీని ఆకులు గుండ్రంగా అందంగా కనిపిస్తాయి. పొడవైన కంకులు కలిగి ఉంటాయి. దీని గింజలు జీలకర్ర గింజల వలె ఉంటాయి. ఈ మొక్కలు తెలుపు, ఎరుపు రంగులు కలిగి ఉంటాయి. దీనిని ఇంగ్లీష్లో అకెరాంతస్ ఆస్పిరా అని పిలుస్తారు. ఇది అమరాంతస్ కుటుంబానికి చెందినటువంటి మొక్క. ఈ మొక్కను ఎన్నో ఔషధాలకు ఔషధంగా వాడినట్లు చరక సంహితలో చెప్పబడింది. ఈ ఉత్తరేణి మొక్క ఔషధాల గని అని చెప్పవచ్చు. ఉత్తరేణి ఆకులను తీసుకొని నీళ్ళలో కడిగి పేస్ట్ తయారు చేసి ఆ పేస్టును స్త్రీలు బహిష్ట అయిన తర్వాత రోజు నుండి 5 రోజులు గోలిగుండంత ఉండలు చేసుకొని సేవించడం వలన ఉదయం ఋతుశూలను తగ్గిస్తుంది. ఉత్తరేణి మొక్కను సమూలంగా తీసుకొని దాని రసం పిండి ఆ రసమును దూదిలో అద్ది పిప్పి పన్నుపై పెడితే పంటి నొప్పులు తగ్గిస్తుంది. ఈ ఉత్తరేణి వేరును తీసుకొని పండ్లు తోముకుంటే పంటి సమస్యలు నివారణ అవుతాయి. ప్రతిరోజు తోముకోవడం వలన దాని సారము కడుపులోనికి పోయి మతిమరుపును నివారిస్తుంది. ఉత్తరేణి గింజలను పెనంపై వేయించి ఆ చూర్ణమును కుక్క కరిచిన కాటుపై పెట్టి రాగిరేకుతో కట్టు కడితే ఒక పావు స్పూను చూర్ణమును కడుపులోనికి సేవించిన కుక్క కాటు విషం హరించును. 20 గ్రాముల ఆకులు తీసుకొని అందులో 15 ఎల్లుల్లి రేకలు, 20 గ్రాముల మిరియాలు కలిపి మెత్తగా పేస్టు తయారు చేసి రేగింజంత మాత్రలు చేసుకొని నీడలో ఎండబెట్టి ప్రతిరోజు ఉదయము సాయంత్రము సేవించడం వలన విషజ్వరాలను తగ్గిస్తుంది. ఉత్తరేణి మొక్కను సమూలంగా తీసుకొని నీడలో ఎండించి చూర్ణము తయారు చేసుకొని నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము అర స్పూన్ ప్రకారము మజ్జిగలో కలుపుకొని సేవించడం వలన రక్త విరేచనాలు తగ్గుతాయి. 2 స్పూన్ల ఉత్తరేణి చూర్ణము తీసుకొని ఒక గ్లాసు నీటిలో వేసి మరిగించి కషాయం తయారు చేసుకొని అందులో తీపికి సరిపడా కండ చక్కెర కలుపుకొని సేవించడం వలన శరీరంలో వాపు ఉన్నా, ఉబ్బు వ్యాధులు ఉన్నా, రక్తహీనత ఉన్నా, గర్భిణీ స్త్రీలకు కాళ్ళవాపులు ఉన్న ఈ కషాయము మంచి ఔషధము.
ఉత్తరేణి మొక్క సమూలంగా ఎండించి కాల్చి బూడిద తయారు చేసుకొని అందులో ఆవు నూనె కలిపి సోబి మచ్చలు, సిబ్బెం మచ్చలపై లేపనం చేయడం వలన మచ్చలు పోయి నివారణ అగును. అర స్పూను బూడిదను ఒక గ్లాసు బియ్యం కడుగుతో కలుపుకొని సేవించడం వలన ఉదర వ్యాధులు తగ్గించి కాలేయమును ఆరోగ్యంగా ఉంచుతుంది. పావు స్పూను బూడిదలో ఒక స్పూను తేనె కలుపుకొని ఉదయం సాయంత్రము సేవించడం వలన దగ్గు, ఉబ్బసము నివారిస్తుంది. కొద్దిగా బూడిద, కొద్దిగా కొబ్బరి నూనె రెండూ కలిపి ఆ ఔషధమును చెవిలో సీము కారుతున్నప్పుడు చెవిని శుభ్రపరిచిన తర్వాత 3 చుక్కలు చెవిలో వేయడం వలన సీము కారడము నివారించి నయమగును. ఉత్తరేణి రసం తీసుకొని కీటకాలు అంటే జెర్రి, తేలు, కందిరీగ కుట్టిన చోట లేపనం చేస్తే నయమగును. ఒక స్పూన్ రసము సేవించండి, నివారణ అవుతుంది. ఉత్తరేణి గింజలను మెత్తగా చూర్ణం చేసి అర స్పూను ఒక కప్పు బియ్యపు కడుపులో వేసుకొని సేవించడం వలన మూలవ్యాధి, మొలలు నయమగును. ఉత్తరేణి వేర్లను తీసుకొని చూర్ణం చేసుకొని ఒక గ్లాసు పాలలో సేవిస్తే దగ్గు నివారణగును. ఉత్తరేణి చెట్టును సమూలంగా తీసుకొని దాని రసము తీసి నువ్వుల నూనెలో సమభాగాలుగా కలిపి 20 నిమిషాలు చల్లని మంటపై మరిగించి చల్లారిన తర్వాత గాజు సీసాలో నిల్వ ఉంచుకొని పొట్టపై ప్రతిరోజు మర్దన చేస్తే చెడు కొవ్వు కరిగి పొట్ట కరిగిపోతుంది. 5 స్పూన్ల ఉత్తరేణి బూడిదను 3 గ్లాసుల నీళ్ళలో కలిపి కొద్దిసేపు తర్వాత నీళ్లకు అడుగు బాగాన ఉత్తరేణి క్షారం వస్తుంది. ఆ క్షారాన్ని పావు స్పూను, అర్ధ స్పూను తేనెలో కలిపి సేవిస్తే దగ్గు, ఆయాసము తగ్గును. ఉత్తరేణి గింజల పొడి 100 గ్రాములు, పటిక 10 గ్రాములు, 2 ఉంటకర్పూరం బిళ్ళలు కలిపి దంతధావనం చేసుకొని పళ్ళు తోముకుంటే సిగుళ్ళ వాపులు, సిగుళ్ళ నుంచి వచ్చే రక్తం కారడము, నోటి దుర్వాసన, పంటి నొప్పులు నివారణగును. ఒక స్పూను ఉత్తరేణి చూర్ణము, ఒక స్పూను ఆవు నెయ్యి కలిపి మగవాళ్ళు ఉదయము సాయంత్రం సేవిస్తే పురుషుల్లో వచ్చే ప్రోస్టేట్ గ్రంథి నివారణను, వాపును నివారిస్తుంది. ఉత్తరేణి వేల చూర్ణము, మిరియాల చూర్ణము 2 సమభాగాలుగా కలిపి రోజు చిటికెడు సేవించడం వలన చర్మ వ్యాధులు తగ్గును. ఈ ఉత్తరేణి మొక్క ఔషధాల గని అని చెప్పవచ్చును. ధన్యవాదములు.